హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు మనం చూడబోయే వీడియోలో సినిమా రంగంలో ఎంతమంది christian హీరోయిన్స్ ఉన్నారో ఇప్పుడు మనం తెలుసుకుందాం. samanta, ఈమె ఒక christian కుటుంబానికి చెందిన అమ్మాయి. ఈమె హీరో నాగచైతన్య పెళ్లి చేసుకున్నప్పటికీ క్రిస్టియన్గానే జీవిస్తున్నారు. అలాగే అలనాటి హీరోయిన్ jayasudha గారు కూడా ఒక christian కుటుంబానికి చెందినవారు. అలాగే తెలుగులో ఎన్నో సినిమాల్లో నటించిన నివేదిత థామస్ గారు కూడా christian కుటుంబానికి చెందిన అమ్మాయి. అలాగే హీరోయిన్ రెజినా కూడా ఒక christian కుటుంబానికి చెందిన అమ్మాయి. అలాగే సౌత్లో ఎన్నో సినిమాల్లో నటించిన nayana tara కూడా ఒక christian కుటుంబానికి చెందినవారు. అలాగే తెలుగులో ఇద్దరు అమ్మాయిలు సినిమాలతో మంచి పేరును సంపాదించుకున్న అమలాపాల్ కూడా ఒక christian కుటుంబంలో జన్మించారు. అలాగే ఒకప్పటి హీరోయిన్ నగ్మ గారు తల్లి హిందువు, అలాగే ఈమె తండ్రి ముస్లిం అయినప్పటికీ ఈమె christian మతాన్ని తీసుకొని క్రిస్టియన్గా మారిపోయారు. అలాగే తెలుగులో రవితేజ సరసన అమ్మ నాన్న ఓ తమిళ అమ్మాయి సినిమాలో హీరోయిన్గా నటించిన అసిన్ ఒక కేరళ christian కుటుంబంలో జన్మించింది. అలాగే తెలుగులో బొమ్మరిల్లు సినిమాలో నటించి తెలుగు ప్రేక్షకులకు ఎంతో దగ్గరైన jenilia కూడా ఒక christian కుటుంబానికి చెందిన అమ్మాయి. కానీ ఈమె బాలీవుడ్ హీరో రితేష్ దేశ్ముఖ్ని పెళ్లి చేసుకుని హిందూగా మారిపోయింది. అలాగే టాలీవుడ్ హీరోయిన్ ileana కూడా christian కుటుంబంలో జన్మించింది. అలాగే vikram హీరోగా నటించిన ఐ మూవీలో హీరోయిన్గా నటించిన amy jackson కూడా christian హీరో christian కుటుంబంలో జన్మించింది. అలాగే తెలుగులో చాలా సినిమాలో నటించిన క్యాథరిన్ కూడా ఒక christian కుటుంబంలో జన్మించారు. అలాగే పందెంకోడి సినిమాలో హీరోయిన్గా నటించిన మీరా జాస్మిన్ కూడా ఒక christian కుటుంబానికి చెందిన అమ్మాయి. అలాగే తెలుగులో నా పేరు సూర్య సినిమాలో నటించిన అను ఇమ్మానియల్ కూడా ఒక christian కుటుంబంలో జన్మించింది. అలాగే బాలీవుడ్ హీరోయిన్ అయిన jaquline ఫెర్నాండెస్ కూడా ఒక christian కుటుంబంలో జన్మించింది. అలాగే తెలుగులో నాగచైతన్య తీసిన ప్రేమం సినిమాలో హీరోయిన్గా నటించిన సెబాస్టియన్ కూడా ఒక christian కుటుంబంలో జన్మించింది. అలాగే తెలుగులో పెళ్లి పుస్తకం సినిమాలో నటించిన దివ్యవాణి కూడా ఒక christian కుటుంబంలో జన్మించింది. సో ఫ్రెండ్స్, చూసారుగా, ఇలాంటి మరిన్ని విషయాలను మీరు తెలుసుకోవాలనుకుంటే వెంటనే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.